Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి శ్రీ శ్రీ తిక్క వీరేశ్వర స్వామి ఊరేగింపు కార్యక్రమంలో మరి స్వామివారిని తీసుకొని వచ్చినటువంటి ఎద్దుల జత ఇది. మరి ఇది వచ్చేసి వాయి ఉండి అంట రెండు కూడా. మరి ఈ జత వచ్చేసి మరి అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి రెండు కూడా మరి ఇదే జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం ఐజ గ్రామానికి చెందినటువంటి గుడిసె నరసింహులు గారి యొక్క జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మరి రెండు కూడా అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ జత అయితే మరి వీరైతే అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారిని అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి గుడిసె నరసింహులు గారు, మరి వారి యొక్క నెంబర్ కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. 77 02.
02. 31.
31.
44.
44.
18.
18. Friends, మరి ఈ నెంబర్కు కాంటాక్ట్ అయితే మీకు గుడిసె నరసింహులు గారు అయితే అందుబాటులో ఉంటారు. మరి అమ్మకానికి అయితే ఉన్నాయి జత వచ్చేసి. ఓకేనా మరి?
లోకల్ బండి.
లోకల్లో జరిగినటువంటి బండలాగుడు పోటీలో కూడా మరి పాల్గొంటూ వస్తున్నటువంటి జత ఇది. మరి ఏమైనా ప్లేస్లు వచ్చినాయి?
సెకండ్.
సెకండ్ వచ్చిందా? మరి రెండు కూడా మరి అమ్మకానికి అయితే ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరిని అయితే కాంటాక్ట్ అండి. మరి ఓకే ఫ్రెండ్స్ మరి.